Hi friends, welcome to cine family 2. TV serial lovely couple Amardeep Chowdary and Tejaswini Gowda వీరిద్దరూ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తమకు సంబంధించిన ప్రతి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. అమర్దీప్ చౌదరి, తేజస్విని గౌడ తమిళ్ అండ్ తెలుగు టీవీ షోలలో అలాగే కొన్ని ఈవెంట్లలో పాల్గొంటూ సందడి చేస్తూ ఉంటారు. వీరిద్దరి జోడీకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. అయితే రీసెంట్గా అమర్దీప్ చౌదరి అండ్ తేజస్విని గౌడ రామభక్త సాంగ్ షూటింగ్ లొకేషన్ లేటెస్ట్ ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్లో అమర్దీప్ చౌదరి, తేజస్విని గౌడ రామభక్త సాంగ్ షూటింగ్లో డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తూ షూటింగ్లో పాల్గొంటూ చాలా బిజీగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా కూడా ఈగర్లీ వెయిటింగ్ this song అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Amardeep Chowdary, Tejaswini Gowda song shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.